యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం ఇరవై ఒక్క రోజుల్లో.
నమస్తే, welcome to Healthy Conversations with iDream Media. So ఈరోజు మనం ఉన్నాము ట్రెడిషనల్ హీలర్ ఇంకా హెర్బలిస్ట్ ఆంజనేయరాజు గారితో. మరి ఈ మధ్యకాలంలో బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి చాలా ఎక్కువగా పెరిగిపోతున్నాయి. ఫిట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ క్రితం ఎక్కడో ఊరందరిలో ఒక్కరికి ఫిట్స్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి ఉండేవి, ఎక్కడో తరచుగా ఉండేవి. మరి ఇప్పుడు ఈ మధ్యకాలంలో అవి చాలా ఎక్కువైపోతున్నాయి. బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారని ఇప్పుడున్న నివేదికలు చెప్తున్నాయి. మరి ఈ విషయం గురించి మాట్లాడతాము. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ ఒకటేగా మనం పరిగణించవచ్చా? ఇప్పుడు ఈ ఫిట్స్ గురించి తీసుకున్నట్లయితే ఇదేమైనా న్యూరలాజికల్ డిజార్డరా లేకపోతే బ్రెయిన్కి సంబంధించిందా?
అవునండి.
దీన్ని ఎట్లా సెట్ చేసుకోవచ్చు మనం?
అంటే అన్నీ ఒకటి కాదమ్మా, చాలా రకాలు ఉంటాయి అందులో.
హ్మ్.
ఇప్పుడు మీరు ఫిట్స్ తీసుకున్నారనుకోండి, ఫిట్స్‌లోనే ఆహ్, ఊరికే ఒక వన్ మినిట్, హాఫ్ మినిట్ వచ్చి తగ్గిపోయే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
కింద పడిపోయి గిలగిలా కొట్టుకునే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆ కొట్టుకున్నప్పుడు కూడా ఏమవుతుందంటే నోటెమ్మట సొంగ కారటం, నొగ నురగ రావడం, అలా లేకపోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారి వాళ్ళకైతే ఒక టైప్ ఆఫ్ వైద్యం ఉంటుందమ్మా.
హ్మ్. హ్మ్.
లేని వాళ్ళకి ఇంకో టైప్ ఉంటుంది.
ఓకే.
కొందరేమో ఊరికే అలా కూర్చుని ఉండగానే ఒక ఒక కొన్ని సెకండ్స్ బ్లాంక్ అయిపోయినట్టు అయిపోతారనమాట.
హ్మ్. హ్మ్.
అది స్టార్టింగ్ స్టేజ్ అమ్మ.
హ్మ్.
అలాగే కొంతమంది ఏంటంటే నడుస్తూ నడుస్తూ సడన్గా పడిపోతూ ఉంటారు, వాళ్ళు ప్రమాదం.
అది పారాలిసిస్ కిందకు వస్తుందా సార్? ఆ!
అంటే పెరాలసిస్ అటాక్ కాదు, బ్రెయిన్ రిలేటెడ్ అటాక్ ఇది.
హ్మ్. ఆ! ఆ!
ఇక్కడ ఏమవుతుందంటేనండి, బ్రెయిన్లో నెగిటివ్ పాజిటివ్ అనే కరెంట్స్ ఉంటాయి.
హ్మ్.
ఇది పూర్తిగా ఈ రెండు పర్ఫెక్ట్గా లేకపోయినా వస్తుంది, ఏదో ఒకటి ఎక్కువైపోయినా కూడా ఇది జరగడానికి ఆస్కారం ఉంది.
హ్మ్. హ్మ్.
అలాగే బీపీ ఉన్న వాళ్ళకి ఎక్కువ బీపీ రావడం వల్ల అది మళ్ళీ బ్లాక్లు, క్లాట్లు, అది స్ట్రోక్ అంటాం మనం.
హ్మ్. హ్మ్.
Brain Stroke, హార్ట్ స్ట్రోక్ అంటాం కదా.
okay. హ్మ్.
బ్రెయిన్ స్ట్రోక్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ డిఫరెంట్గా ఉంటాయండి.
హ్మ్.
ఇది ఏమవుతుందంటే ఆక్సిజన్ డెఫిషియన్సీ వల్ల కూడా బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడానికి మేజర్ కాజ్ అమ్మ.
హ్మ్.
అలాగే ఆహారం, మనం సరైన ఆహారం తీసుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ అపాన వాయువు అనేది శరీరంలో పెరిగిపోవడం, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ పెరిగిపోవడం ఒకటి, హై టెన్షన్స్, మనం చేసే పనుల్లో కూడా టెన్షన్ పెరిగిపోవడం, at the same time mineral deficiency అమ్మ.
హ్మ్. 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 హ్మ్.
ఈ డి త్రీ కానీ బీ ట్వెల్వ్ కానీ జింక్ అని ఇలా రకరకాల మినరల్స్ ఇప్పుడు మనం తినే ఆహారంలో ఏం ఉండలేదు కాబట్టి ఆహారంలో ఉండే ప్రాబ్లమ్స్.
హ్మ్. ఫుడ్ మినరల్స్ అవి లేకపోవడం వల్ల. హ్మ్.
అవునమ్మా, ఆహారంలో ఇప్పుడు మనం తీసుకునే ఆహారంలో మినరల్స్ ఏమి ఉండట్లేదమ్మా.
హ్మ్. హ్మ్.
మినరల్ డెఫిషియన్సీ వల్ల కూడా బాడీ ఆక్సిజన్ తీసుకునే లెవెల్స్ తగ్గుతాయి.
హ్మ్.
దానివల్ల ఏమవుతుందంటే అనేక రకాల న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ, బోన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, థాట్ ప్రాసెస్లో వచ్చే డిఫరెన్సెస్ కానీ ఇవన్నీ వస్తాయమ్మా.
హ్మ్. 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 హ్మ్.
అదేవిధంగా ఈ తల్లి గర్భం నుంచి జన్మ తీసుకున్నప్పుడు లేట్గా పుట్టారంటారు చూడండి, వాళ్ళేమో కొంచెం తెలివి తక్కువగా ఉండటం, అలాగే బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావడం ఇవన్నీ జరుగుతాయి అన్నమాట.
హ్మ్. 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 హ్మ్.
కానీ ఇక్కడ ఈ ఫిట్స్ రావడం అనేది సాధారణంగా లేడీస్లో మెనోపాజ్ టైంలో కూడా ఎక్కువగా ఉంటాయి.
ఓ ఓకే.
ఎందుకంటే
ఫార్టీ ఫైవ్ ఫార్టీ ఫైవ్ తర్వాత
అప్పుడు ఏంటంటే ఈ మూడ్ చేంజ్ అనేది ఎక్కువగా వస్తుంది చాలా. అది దేనివల్ల వస్తుంది, లేడీస్లో ఎందుకు వస్తుంది అనుకుంటే ఇక్కడ ఈ మెన్స్ట్రువల్ సైకిల్ అనేది ఉండటం వల్ల ఎవ్రీ మంత్ ఆ ఫోర్ ఫైవ్ డేస్ బ్లీడింగ్ అవడం వల్ల అనేక రకాల మినరల్స్ బయటికి వెళ్ళిపోతాయి. అందుకు లేడీస్ ఏంటంటే వాళ్ళకి మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయిన కాడి నుంచి తల్లి తండ్రులు, మెయిన్ తల్లి అమ్మ ఇక్కడ తల్లి జాగ్రత్త తీసుకుని వాళ్ళకి మినరల్ డెఫిషియన్సీ లేకుండా చూసుకోవాలి. ఆ తర్వాత వీళ్ళు బయటికి వెళ్ళాక కూడా ఈ సిస్టమ్ అనేది మర్చిపోకుండా మనకి ఈ మెన్స్ట్రువల్ సైకిల్ రిలేషన్ వల్ల ధాతువులు వేస్ట్ అయిపోతున్నాయి కాబట్టి మినరల్స్ అనేవి వీటిని ఎలా రీఫిల్ చేసుకోవాలని ముందరి నుంచి జాగ్రత్త పడితే అమ్మ మీకు మెనోపాజ్లో అంత ఎఫెక్ట్ కనపడదు.
ఓకే.
మెనోపాజ్లో ఏమవుతుందంటే మీకు ఒక పదేళ్ళకో పన్నెండేళ్ళకో పద్నాలుగేళ్ళకో ఒక కొత్త ఆర్గాన్ మీ బాడీలో ఫామ్ అయింది. ఆ ఆర్గాన్ మళ్ళీ పనిచేయడం మానేస్తుంది ఆ టైంకి, మెనోపాజ్ టైంకి. అప్పుడు ఏమవుతుందంటే మీ శరీరం అక్కడికి పంపి ఫ్లూయిడ్స్ని రిలీజ్ చేస్తాను. ఆ ఫ్లూయిడ్స్ అది ఆర్గాన్ తీసుకోదు, పనిచేయడం తగ్గించుకుంటాం కదా, అవి రివర్స్ అయ్యి బాడీలో కలవడం వల్ల అనేక సైడ్ ఎఫెక్ట్లు స్టార్ట్ అవుతాయి అన్నమాట. మూడ్ చేంజ్ అయిపోవడం, అప్పటికప్పుడు సడన్గా అందరూ బాగానే ఉంటారు, వాళ్ళకి విపరీతంగా చెమట పట్టడం, లేకపోతే ఒక భయపడడం, లేకపోతే సడన్గా నడు నొప్పి స్టార్ట్ అవడం, లేకపోతే బాడీ అంతా సడన్గా పెయిన్స్, లేకపోతే విపరీతమైన కోపం, ఒక అసహ అసహనం పెరిగిపోతుంది అనమాట. ఏ చిన్న మాట్లాడినా కూడా వాళ్ళు ఏడవడం, తిట్టడం, దెబ్బలాడడం, ఇలా ఈ మూడ్ చేంజ్ అనేది దానివల్లే వస్తుందమ్మా, బ్రెయిన్ ఎఫెక్ట్ అవడం వల్ల. అంటే బ్రెయిన్కి కావాల్సిన మినరల్స్, ఆక్సిజన్ అందకపోవడం వల్ల. ఈ ఫిట్స్ అంటారా, అది రకరకాల కారణాల వల్ల రావచ్చమ్మా. నర్వస్ సిస్టమ్ బ్లాకేజ్ వల్ల రావచ్చు, బ్రెయిన్లో ఉన్న మెదడులో సెల్స్ చనిపోవడం వల్ల, వీటి వల్ల.
ఓకే.
అలాగే పాజిటివ్ నెగిటివ్ కరెంట్స్ చెప్పాను కదండి, అవి ఎక్కువ అయినప్పుడు ఫిట్స్ వస్తాయి అన్నమాట. అది బాగా ఎక్కువ రిలీజ్ అయిపోయింది అనుకోండి, అది తట్టుకునే శక్తి లేక ఇమీడియట్గా అప్పుడు వాళ్ళు వాళ్ళని వాళ్ళు మర్చిపోయి కింద పడి కొట్టుకోవడం, లేకపోతే నోటంట నోటగా రావడం, ఇలా రకరకాలు అన్నమాట.
ఓకే. అవును. నురగ రావడం.
పూర్వం ఏంటంటే మా చిన్నతనంలో మూర్చొచ్చి పడిపోయారని అనేవారు రోడ్డు మీద కొంతమంది కొట్టుకునేవారు. కొట్టుకుంటే వాళ్ళ చేతిలో ఇనుప వస్తువు ఏదో ఒకటి పెట్టండి, లేచింది పెడితే తగ్గిపోతుంది అనేవారు.
గట్టిగా పెట్ హోల్డ్ చేసేలాగా పెట్టుకోవడం, పెట్టడం.
నిజంగానే తగ్గియమ్మ. అలాగే వాళ్ళు వాటర్ కూడా స్పృహ నుంచి బయటకు వచ్చాక వాటర్ విపరీతంగా తాగేవారు. అంటే మనం మామూలుగా ఒక లీటర్ తాగేవాళ్ళు ఐదు లీటర్లు పది లీటర్లు కూడా తాగేసేవారు. అది మరి ఎందుకో తెలియదు, బాడీ హీట్ పెరుగుతుందో ఎందుకు తాగుతారో తెలియదు, చాలా దారుణంగా తాగేవారు వాటర్. ఇలాగా ఈ బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ అన్నీ కూడా మన పూర్వీకులు చెప్పడం ఏంటంటే రకరకాలు సైంటిఫిక్గా కాకుండా మన ట్రెడిషనల్గా ఏదైతే సనాతన ధర్మంలో ఉన్నాయో ఏదో నాగ దోషం ఉండటం వల్ల కూడా ఈ బ్రెయిన్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయని కొంతమంది చెప్తారు. ఈ పుట్టినప్పుడు ఉన్న గ్రహాల ప్రభావం వల్ల కూడా కొంత వస్తుందంటారు.
ఓకే.
ఇది నమ్మాలా నమ్మకూడదా అంటే ఈ ఇష్యూస్లో నమ్మ వీళ్ళు ఎక్కువగా ఇరిటేట్ అయ్యేది పౌర్ణమికి అమావాస్యకి. మరి రిలేషన్ లేకపోతే ఎందుకు ఆ టైంలో వాళ్ళు ఇరిటేట్ అవుతున్నారు? అది మనం చేదస్తాం అంటాం, లేకపోతే ఇంకోటి అంటాం, వీళ్ళు ఏదో చెప్తారు అలా జరుగుతుందా అంటారు. ఎస్, డెఫినెట్గా జరుగుతుందమ్మా. వాళ్ళని మనం అబ్జర్వ్ చేస్తే పౌర్ణిమ అమావాస్య టైంలో వీళ్ళు ఎక్కువ అగ్రెసివ్గా ఉంటారు. ఎందుకుంటున్నారు అలా మరి? అది నిజం కాకపోతే ఈ గ్రహాల ప్రభావం ఉండదు అనుకుంటే ఎందుకు జరుగుతుంది అప్పుడు?
అవును.
గ్రహాల ప్రభావం అంటే ఏంటమ్మా, మన భూమి చుట్టూరు ఉన్న గ్రహాల యొక్క మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ మన భూమి మీద పడుతూ ఉంటాయి. మన భూమి మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ ఆ గ్రహాల మీదకి వెళ్తూ ఉంటాయి. దాన్ని కాస్మిక్ ఎనర్జీ అనొచ్చు మనం. ఆ ఎనర్జీ ఎలా వస్తుందమ్మా బాడీలో? ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క ఆర్గాన్ యాక్టివేట్ అవుతుంది మన బాడీలో. ఇది చాలా పెద్ద సైన్స్ అమ్మ ఇక్కడ. ఎందుకంటే పూర్వం ఎడ్యుకేషన్ ఎలా ఉండేది అంటే ఋషివాటికల్లో ఆదివారం అయితే పలానా సబ్జెక్టు, సోమవారం అయితే పలానా సబ్జెక్టు. ఆ ఆ రోజుకి మీ బాడీలో ఉన్న ఒక ఆర్గాన్కి మీ బ్రెయిన్లో ఉన్న ఒక పార్ట్కి ఆ రోజు సంబంధం ఉంటుంది, లింక్ ఉంటుంది.
ఓహో.
ఆ రోజు ఆ సబ్జెక్ట్ చెప్పారనుకోండి, ఆల్మోస్ట్ వాళ్ళకి ఒక రెండు నెలలు నేర్చుకునే సబ్జెక్ట్ ఒక రోజులో అయిపోతుంది,
వచ్చేస్తుంది. అంత కాన్షియస్నెస్ ఉంటుందా సార్?
ఆ ఆర్గాన్కి సంబంధించిన సబ్జెక్ట్ అమ్మా. ఆ ఆర్గాన్ దేని మీద పనిచేస్తుంది?
ఓకే.
ఆ రోజు మ్యాథ్స్ చెప్పాలా, హిస్టరీ చెప్పాలా, న్యూమరాలజీ చెప్పాలా, ఆస్ట్రాలజీ చెప్పాలా, లేకపోతే వృక్షశాస్త్రం చెప్పాలా, ఇలాగా. సముద్రం యొక్క ఆటుపోటుని బట్టి గ్రహాల యొక్క ప్రభావం ఇవన్నీ కూడా మీ బాడీ మీద అత్యధికంగా చూపిస్తాయమ్మా.
ఓకే.
అది మోడర్న్ టెక్నాలజీలో అయితే కాస్మిక్ ఎనర్జీ అంటాం. ఆ ఎనర్జీ రిలేటెడ్ మీ ఆర్గాన్, ఏ ఆర్గాన్ రిలేటెడ్ ఆ వేళ, ఏ ఆర్గాన్ రిలేటెడ్ సబ్జెక్టు ఆ వేళ చెప్తే అది బాగా వస్తుంది. మెయిన్ ఇక్కడ బ్రెయిన్ రిలేటెడ్ ఏనమ్మా. బ్రెయిన్లో ఏ పార్ట్ ఎలా పనిచేస్తుంది, ఈ రోజున ఆ వచ్చి మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్లో ఏ శక్తి ఉంది, దానివల్ల వాళ్ళు ఏం సబ్జెక్ట్ చెప్పాలి అనేది కూడా చెప్పేవారు.
తెలిసిపోతుంది.
అంత అద్భుతమైన ఎడ్యుకేషన్ సిస్టమ్ పూర్వకాలం ఉందమ్మా.
ఓకే.
అలాగే ఇప్పుడు పౌర్ణిమ అమావాస్య ఉందండి. అంత పెద్ద సముద్రం కూడా ఆ పౌర్ణమికి అమావాస్యకి ఎందుకు ముందరకు వస్తుంది? అంత పెద్ద సముద్రం కూడా రోజుకి రెండు సార్లు ముందరకు వచ్చి వెనక్కి ఎందుకు వెళ్తుంది? ఎబ్బన్ టైస్ అంటారు ఇంగ్లీష్లో, మనం తెలుగులో పాటు పోటు అంటాం. పోటు అంటే ముందరకు వచ్చేది, పాటు అంటే వెనక్కి వెళ్ళి. మరి అది దేని ఆధారంతో నడుస్తుందమ్మా? అది అంత పెద్ద సముద్రాన్నే ఆ గ్రహాలు కంట్రోల్ చేయగలిగినప్పుడు మనం ఎంతమ్మా ఆఫ్టర్ ఆల్, మన బ్రెయిన్ ఎంత?
అందుకు ఆ ఎనర్జీ వల్ల కూడా మన యొక్క ఈ ఫిట్స్ రావడం అనేది, లేకపోతే ఈ బ్రెయిన్ సరిగ్గా గ్రోత్ చిన్నపిల్లల్లో కొంతమందిలో లేకపోవడం.
హ్మ్. హ్మ్.
అదేంటంటేనమ్మా మనం తినే ఆహారంలో భయంకరమైన కెమికల్స్ ఉండటం వల్ల కూడా పిల్లల గ్రోత్ పెర్ఫెక్ట్గా ఉండట్లేదు.
ఓకే.
ఇక్కడ వైద్యశాస్త్రం కాకుండా మన మామూలుగా మామూలు శాస్త్రాలు అయితే ఎక్స్ క్రోమోజోమ్స్, why chromosomes అంటారు కదా, అది ఆడ్ నెంబర్స్లో ఇవి ఉంటాయని, ఈవెన్ నెంబర్స్లో ఇవి ఉంటాయని కూడా ఉంది.
అవును. ఓహో!
అలాగే అమావాస్య నుంచి పౌర్ణమికి వెళ్తా ఉంటే ఈ క్రోమోజోమ్స్ ఎక్కువ ఉంటాయి, పౌర్ణమి నుంచి అమావాస్య అమావాస్యకి వెళ్తా ఉంటే ఈ క్రోమోజోమ్స్ ఎక్కువ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఆ విధంగా కూడా మగపిల్లడు పుడతాడు ఆడపిల్ల పుడుతుందో కరెక్ట్గా చెప్పేసేవారమ్మ, వన్ పర్సెంట్ కూడా ఫెయిల్యూర్ లేకుండా.
ఓహో! ఓకే. ఓకే. ఇప్పుడు మనకి టెస్టులు చేస్తే గాని అవేవి చెప్పలేవు.
ఇది ఎంత అద్భుతమైన సైన్స్ అంటే మన పూర్వీకులకి ఏమీ తెలియదు, చేదస్తం, సైన్స్ లేదు అనుకుంటారు. కాదు, చాలా అద్భుతమైన సైన్స్ ఉందమ్మా.
హ్మ్. హ్మ్. ఇలా అని చెప్తే మూఢనమ్మకం అనుకుంటారు కాబట్టి దీన్ని దేనికో దానికి అవును.
మూఢనమ్మకం అనుకుంటారు. అదే ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను కదా, నాగదోషం ఉంది, పలానా టెంపుల్కి వెళ్ళి అక్కడ ఏమైనా చేయించుకోండి, దర్శనం చేసుకోండి, దండం పెట్టుకొచ్చేయండి, యజ్ఞాలు యాగాలు డబ్బులు ఖర్చు పెట్టి ఏముండదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్న వైబ్రేషన్ వల్ల వీళ్ళలో ఉన్న దోషాలు పోవడానికి, మళ్ళీ బ్రెయిన్ పనిచేయడానికి కూడా అవకాశం ఉంది.
అవకాశం ఉంటుంది. ఓకే.
అంటే ఇదంతా ఎనర్జీతోటి కూడి ఉందే కదమ్మా. ఈ ప్రపంచం అంతా కూడా ప్రాణమయం అంటాం మనం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ప్రాణం అంటే ఏంటి? ఎనర్జీ. ఆ ఎనర్జీ అంటే ఏంటి? అది కాస్మిక్ ఎనర్జీ అనుకోండి, మ్యాగ్నెటిక్ ఫీల్డ్స్ అనుకోండి, మీ మోడర్న్ సైన్స్లో పోల్చుకోండి, లేకపోతే పురాతనమైన సైన్స్లో పోల్చుకోండి, ఏదైనా దాని ఎఫెక్ట్ ఉంటుందమ్మా.
హ్మ్. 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 హ్మ్.
ఆ ఎఫెక్ట్ ఏమన్నా దోషం ఉందేమో చూసుకుని మెడిసిన్స్ కనుక వాడుకుంటే తగ్గిపోవడానికి బ్రహ్మాండమైన ఆస్కారం ఉంది.
హ్మ్. అవకాశం ఉంటుంది. ఓకే.
అదే.
ఓకే. సో, నిజంగా మన మన పూర్వీకులు మనకు అందించిన ఎంతో జ్ఞానాన్ని మనం పక్కన పెట్టేసి ఇప్పుడు మోడర్నైజేషన్ అవుతున్నాము. ప్రతి విషయానికి ఒక లాజిక్ ఉంది. సైంటిఫిక్ రీజన్ ఖచ్చితంగా ఉంది. మరి ఇంకా ఆయుర్వేదాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ ఆయుర్వేదంతో పాటు మన ట్రెడిషనల్ కూడా పాటించాలని కోరుకుందాము. Thank you so much sir.
నమస్కారం అండి.